రవాణా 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 సైడ్ ఉండు. రవాణా కొంచెం సైడ్ ఉండు.
శిలాఫలకం తీయాలి కొట్టమను.
నా కొబ్బరికాయ కొట్టలేదు. ఏం కాదు, ఉండే కావచ్చు. అందుకే సైడ్కి కొట్టమంటే కొడుతలేరా? కనబడతాడు. అరే జగన్ కొంచెం
ఒకరినొకరు సగం సగం కొంచెం మనం మేము పడతాం.
అన్న కనబడతాడు.
పూర్తిగా లేపలేదు సార్,
నాకు ఒకసారి చూడండి, కొంచెం కొంచెం వెనక, కొంచెం వెనక రండి అమ్మా, ప్లీజ్.
కొంచెం పైకి లేపండి, కొంచెం ఇంకా కొంచెం.
అమ్మాయి చూడండి అమ్మా. రైట్.
అరవై రెండవ డివిజన్లో అరవై మూడు కూడా రెండు ఈ రోడ్డు కాజీపేట్ పోలీస్ స్టేషన్ నుంచి సోమిడి వరకు, కుడా నుంచి కుడా చైర్మన్ ఇనగాల వెంకటరామరెడ్డి గారు, జక్కుల రవీందర్ కార్పొరేటర్ గారు, అదేవిధంగా అరవై మూడవ కార్పొరేటర్, అరవై మూడో డివిజన్ కార్పొరేటర్ కూడా ఇందులో ఒక భాగం ఉంటుంది, విజయశ్రీ గజాలి గారు. కాజీపేటని గతంలో నిర్లక్ష్యానికి గురి కాబడ్డది అనేది వాస్తవము. మేము గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పినాము, ఇవాళ అధికార పక్షంలోకి వచ్చినాక కూడా దాని మీద స్టాండ్ అయి ఉండి కావలసిన నిధులు మేము కేటాయించడం జరుగుతున్నది. ఏ పార్టీ, ఏ డివిజన్లో, ఏ కార్పొరేటర్ అనే దానికి మాకు సంబంధం లేదు. ఏ కులం, ఏ మతం ఉన్నదనే దానికి సంబంధం లేకుండా ప్రతి డివిజన్కు మూడు కోట్ల పై చీలికనే మేము కేటాయించడం జరిగింది. చరిత్రలో ఎన్నడూ లేదు. కాంట్రాక్టర్ బిల్లు కూడా అందరికీ క్లియర్ చేసుకొని ఎక్కడ కూడా లోటు లేకుండా, కానీ వరంగల్ జిల్లాని వెనుకబడిపోయి కార్పొరేషన్, హన్మకొండ వరంగల్ కార్పొరేషన్ వెనుకబడిపోయి ఉండే గతంలో ఇవాళ చకా చకా ప్రతి డివిజన్లో, ఏ డివిజన్లో పోయినా సిమెంట్ రోడ్లు కానీ వాటి మీద బస్తాలు వేసి ఉంటాయి, మీరు గమనించండి. ఇవాళ కూడా మొన్నటి వరకు సగం అయిండే, ఇవాళ మిగతా సగానికి మేము ఆ కొబ్బరికాయ కొట్టి కూడా చైర్మన్ గారితో కొట్టించి వారి వారి ఆధ్వర్యంలో మేము ప్రారంభించడం జరిగింది. సోమిడిలో కూడా సోమిడిలో కూడా ఇక్కడ ఒక జంక్షన్ చేయటానికి మేము దీన్ని కూడా ఇలా విజిట్ చేయటం జరిగింది దీంట్లో భాగంగానే. కాబట్టి మన కుడా చైర్మన్ గారు కానీ కార్పొరేషన్ మేయర్.